మీకు ఒకటే మీకు అందరికీ గుర్తుపెట్టుకోవాలి ఒక మంచి టెక్నాలజీని ఉపయోగించి real time data system data lake create చేసి డేటా లేక్ ద్వారా ఎక్కడికక్కడ అనలైజ్ చేస్తున్నాం రియల్ టైం డేటా అప్డేట్ చేస్తారు అప్డేట్ చేసిన తర్వాత డెసిషన్ మేకింగ్ కూడా పై వాళ్ళకందరికీ రియల్ టైం తీసుకునే అవకాశం ఉంటుంది ఫైల్స్ అన్ని రియల్ టైం ఉంటాయి ఫైనాన్స్ అంతా రియల్ టైం ఉంటుంది వర్క్లన్నీ రియల్ టైం ఉంటాయి ప్రాజెక్ట్స్ అన్ని రియల్ టైంలో ఉంటాయి అన్నీ వస్తూ ఉంటాయి ఇంకొక పక్కన ఇవన్నీ చేయడానికి ఐఐటి తిరుపతిని ఐఎస్బి హైదరాబాద్ని కూడా నాలెడ్జ్ పార్ట్నర్స్గా తీసుకొస్తాము వాళ్ళు కూడా కూర్చొని ఒక new model for governance how to create ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకో పక్కన పర్సనల్ ర్యాపో చాలా ఇంపార్టెంట్ నిన్న మొన్న ఈ క్రైసిస్ మొత్తం entire cabinet ministers on the field entire MPs MLAs NDA కార్యకర్తలు అందరూ ఫీల్డ్లో ఉన్నారు ఎక్కడికక్కడ ఆదుకోవడంలో నేనైతే ఒకటి రెండు సార్లు అందరికీ చెప్పాను అందరూ కూడా ఫీల్డ్లో ఉన్నారు వండర్ఫుల్ వర్క్ చేశారు వీళ్ళందరూ కూడా ఒక భరోసా ఇచ్చారు పొలిటికల్ లీడర్షిప్ ఎప్పుడు కూడా పొలిటికల్ మొబిలైజేషన్ చేస్తారు అందుకే పొలిటికల్ గవర్నెన్స్ అంటాం మనం ఒక భరోసా ఇచ్చారు ఆ భరోసా వల్ల ప్రజల్లో ఒక నమ్మకం వచ్చింది ఎస్ గవర్నమెంట్ ఉంది మాకు అనుకున్నంత క- ఒకవేళ కష్టం వచ్చినా ఆదుకుంటారని ఒక నమ్మకాన్ని కల్పించారు వాళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా best way they have done.